వెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి నిలబెట్టే ప్రక్రియ జరగబోతుంది. ఇవాళ ఇదే ఇక్కడి నుంచే మొదలుపెట్టాం. ఇదే ఉదాహరణ. ఇక్కడ మేము ప్రజల కోసము ఒక పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసమని మేము వచ్చి మూడు గంటల నుంచి ఇక్కడ కూర్చుని అన్ని ఆపి మీరు చెప్పిన దాని మీద ఆపాను నేను. ఎంఆర్ఓ వారికి చెప్పిన తర్వాతే మీరు బండి ఆపండి సార్, తాళాలు తీసుకోండి అంటే నేను ఆపాను. కానీ మూడు గంటల నుంచి కూడా రాకుండా అదేమంటే నేను ఏదో మైనింగ్ వాళ్ళకి ఫోన్ చేశాను, మైనింగ్ వాళ్ళు మేము కలిసి వస్తాము అంటే మేమైనా పిచ్చాడమా? మేమన్నా మీకు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చింది దీనికోసమని మీకు మీరంటే ఒక కూడా బలుక్కొని వద్దామని ఆలోచనతో మీరు ఆగారా? పది నిమిషాల్లో వస్తానటువంటి ఎంఆర్ఓ గారు ఇప్పుడు మూడున్నర గంటలైంది ఇక్కడికి వచ్చి, మూడున్నర గంటలు నేను మొత్తం తిరిగి వచ్చాను, కానీ ఇంతవరకు రాలేదు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి చెప్పాను, నేను ఎంఆర్ఓ గారిని పంపిస్తా అన్నాడు. నాకు ఆ ఫోటోలు మొత్తం పెట్టండి అన్నాడు. ఆ ఫోటోలు మొత్తం ఆయన పెట్టాను. ఉన్నటువంటి పరిస్థితి, ఆ లోకల్లో ఉన్న పరిస్థితి మొత్తం కూడా అవన్నీ కూడా చూపిస్తే ఇంతవరకు ఆయన దగ్గర నుంచి కూడా రెస్పాండ్ లేదు. మేము కూటమి ప్రభుత్వాన్ని జనసేన పార్టీ ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం తప్పితే గతంలో వాళ్ళు తవ్వుకున్నారు, ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు తోసుకోవచ్చు అంటానికి మాత్రం కాదు. అధికారులందరూ చెప్తాను, ఐఏఎస్ స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి విఆర్ వరకు చెప్తున్నాను, ఈ కూటమి కట్టింది పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం కట్టాం. అంతేగాని గతంలో వాడు తోకుపోయాడు, ఇప్పుడు వచ్చిన తర్వాత మేము తోకుపోతాం, చూస్తూ ఉంటాం, మాకు నెలవారీ మామూలు ఇస్తారంటే కుదరదు. అధికారులందరూ చెప్తున్నాను, బాధ్యత అధికారులదే. ఇక్కడ రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు అరవై రెండు సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని, మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని. మీకు తెలుసు ఇక్కడ ఎంత ఉందో, ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో తెలిసేది మీకు. అలాంటి మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటున్నారా? ఏ లారీలు కనిపించట్లేదా? ఏమన్నా అల్లా వద్దు అద్భుత దీపమా మాయమాయి పల్లిపై అక్కడ వస్తున్నాయా? ఆ లారీ డ్రైవర్ నాకు అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారా బాబు ఈ మట్టి అంటే, నాకేం తెలుసు సార్, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆ ఎంఆర్ సంస్థ అనేది ఒకటి ఉంది, వాళ్ళు చెప్తారు ఎక్కడ పోవాలని. అంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ ఏఎంఆర్ అనేది లీజు తీసుకున్నది కారణం ఏంటి? రాయితీతో వాళ్ళు కొంత వసూలు చేసి ఆ వసూలు చేసిన నుంచి గవర్నమెంట్ కట్టడం కోసం. అంటే ఏఎంఆర్ సంస్థ అనేది ఎంత పెద్ద ఎత్తున ఈ జిల్లాలో దోపిడీ చేస్తుందో ఇవాళ ఒక నిదాహరణ. ఆ డ్రైవర్కి తెలియదంట, మట్టి వేసుకుని వచ్చే అతనికి ఎక్కడికి వెళ్తే తెలియదంట, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఎవరో చెప్తారంట అక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలనేది. అంటే ఇంత దుర్మార్గంగా జరుగుతూ ఉంటే ఏం చేస్తారు అధికారులందరూ కూడా? మీకు ఏం చేస్తారు అధికారులందరూ కూడా? మీరు పోనీ మీకు తెలియదు, మేము వచ్చి తెలియపరిచాం, వచ్చి మూడు గంటల నుంచి కూర్చుంటే ఇంతవరకు ఒక్కళ్ళు రాకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి గారు వారి స్థాయి వరకు కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే అటవీ శాఖ అంతా కూడా మా పవన్ కళ్యాణ్ గారి కింద ఉంది. అసైన్ ల్యాండ్లంతా కూడా ఇష్టానుసారంగా తవ్వేస్తున్నారు. అసైన్ ల్యాండ్ తోటానికి కాదు, ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చే అసైన్ ల్యాండ్ ఎందుకంటే మనిషి బతకడానికే, కానీ అతను ఇష్టానుసారంగా తవ్వుకోవడానికి ఎక్కడా కూడా కాదు. కానీ అసైన్ ల్యాండ్ అంతా తవ్వేస్తున్నారు. ఆ పక్కన ఫారెస్ట్ ల్యాండ్ కూడా తవ్వుతున్నారు. విఆర్ఓ అని అడిగాను, ఉంటుందా దీంట్లో అంటే ఉంటుంది సార్, ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఎంత ఉంటుందో నేను చెప్పలేదు కానీ ఉందని చెప్పాడు అని భయపడుతున్నాడు. అంటే ఒక ప్రభుత్వ అధికారి అసలు భయపడుతున్నాడు, నాకు అర్థం కాదు.
పోనీ ఇక్కడ ఉన్నారు బాబు, మేము మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ గారు ఆపమన్నారు, ఆ తాళాలు మా దగ్గర ఉన్నాయి, మరి తీసుకో అంటే అతను నా వాళ్ళు నేను తీసుకోలేనండి, నాకు కాదు, మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి ఇమ్మంటున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి భయపడాలి? మీరు ప్రజల కోసం పనిచేస్తారా, ప్రజలకు జవాబుదారీ అనుకుంటారా, లేకపోతే మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళని జవాబుదారీ అనుకుంటారు మీరు? ఇప్పుడు మా దగ్గర మూడు బళ్ళకు సంబంధించిన తాళాలు ఉన్నాయి, మీడియా ముఖంగా చెప్తున్నాను, ఎవరికి కావాలి ఇప్పుడు నేను ఇక్కడ? నేను ఎంఆర్ఓ దగ్గర పోవాలా నేను, లేదా పోలీస్ స్టేషన్ పోవాలా? అంటే వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో వాళ్ళ బాధ్యత రాహిత్యం ఎంత కనిపిస్తుంది ఇక్కడ. సో ఖచ్చితంగా ఏదైతే ఇవాళ మేము ఈ ఎడ్లపాడు మండలంలో జరిగిన ఇన్సిడెంట్ ఉందో దీన్ని అటు మా పార్టీ అధ్యక్షుడు ప్లస్ డిప్యూటీ మంత్రి గారు అయినటువంటి డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తాం, at the same time government దృష్టి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ కానీ దీనికి సంబంధించినటువంటి మైనింగ్ వాళ్ళు కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయమని చెప్పేసి నేను ప్రభుత్వానికి రేపు పొద్దున్న కూడా నివేదిక కూడా పంపిస్తాను.
పక్కనే గురుకుల పాఠశాల కూడా ఉంది సార్.
ఇక్కడ చూసాం, గురుకుల పాఠశాల ఒకటి ఉంది, దానికి దారి లేదు. ఈ వెహికల్స్ అన్ని వెళ్తుంటే పెద్ద ఎత్తున దాదాపు మూడు అడుగుల గోతులు పడిపోయి పాప అక్కడ పిల్లలు ఏ రకంగా పోతారు, పిల్లల తల్లిదండ్రులు ఏ రకంగా పోతారు? అంటే అంత బాధ్యతారాహిత్యంగా ఈ అధికారులు ఉంటున్నారంటే మేము చెప్తాం, మళ్ళీ చెప్తున్నాం, అధికారులారా మీరు ప్రజల కోసం పనిచేయండి, రాజకీయ నాయకుల కోసం కాదని. కానీ వీళ్ళ మార్పు రాలా, ఖచ్చితంగా వాళ్ళ మార్పు రావాలి. జనసేన పార్టీ సిద్ధాంతం అదే. ఈ రాష్ట్ర రాజకీయాలు ఒక మార్పు తీసుకొద్దామని ఒక స్లోగన్తో వచ్చాం. మీరు మరీ ముఖ్యంగా మొదలవ్వాల్సింది ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వాలి. ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఖచ్చితంగా ఇప్పుడు మీడియా ముఖంగా మేము విఆర్ ఉన్నారా, విఆర్ గారు ఒకసారి రండి. ఆ మూడు వెహికల్స్ తాళాలు కూడా ఆ విఆర్ఓ గారికి ఇస్తాను, ఆ లారీల తాళాలు వాళ్ళు వాళ్ళకిచ్చి పంపించేసి యథేచ్ఛగా రాజమార్గంలో పంపిస్తారా వాళ్ళు, లేకపోతే దాన్ని ఇక్కడే పెట్టి వాళ్ళు వచ్చి మరి ఆ బళ్ళు సీజ్ చేస్తారో. ఇప్పుడు వాళ్ళ చెప్తున్నాను, విఆర్ఓ గారు రండి. మూడు లారీలు సంబంధించినటువంటి తాళాలు ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారమే తీసుకున్నాను నేను, కానీ ఇంతవరకు రాలేదమ్మా. వాళ్ళు విఆర్ఓ గారిని ఒక ఆయన్ని పంపించింది. ఆ విఆర్ఓ గారికి మూడు బళ్ళ తాళాలు ఇప్పుడు ఇస్తాను నేను. మరి వాళ్ళు దాన్ని రాజమార్గంలో పంపిస్తారో వాటిని సీజ్ చేస్తారో వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాను. వీటి మీద ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తాము రేపు పొద్దున్నే మేము. ఇక సార్ మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ గారు ఆపమన్న దాని మీద ఆపాను, అది రూరల్ సిఐ గారికి కూడా చెప్పాను, మీకు ఇస్తున్నాము, మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి చెప్పండి, ఏం చేస్తారో ఒకసారి. తర్వాత మేము రేపు పొద్దున్నే ఖచ్చితంగా పై అధికారుల దగ్గర కూడా వెళ్తాము. మరి ముఖ్యంగా చెప్తున్న ప్రజలు కూడా మీ మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇలాంటి దుర్మార్గాలను నిలువరించండి. మీరు భయపడాల్సిన అవసరం లే. మన ఊరిని మన ప్రాంతాన్ని మనమే రక్షించుకోవాలి. మన ఊర్లో ఎవడో వచ్చి దుర్మార్గాలు చేస్తుంటే మనం ఎవరో వస్తారు కాపాడతారు అనుకోవడం అనేది మిథ్య. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఆపండి ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్ని. తర్వాత జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఒకటి ఉంది, ప్రజల కోసం ఏర్పడినటువంటి పార్టీ ఒకటి ఉంది కాబట్టి అక్కడికి వెళ్దాం మనం. ఇలాంటివన్నీ కూడా ఆపి మన ప్రాంతాన్ని మనం రక్షించుకుందాం. మామూలుగా గుంటూరు పంపిస్తారు, దీనికి బిల్లు చెక్ పోస్ట్లో బిల్లు ఇస్తారా?
పోస్టులు బిల్లు ఇస్తారా సార్? బిల్లు తీసుకుంటారు.
ఇప్పుడు పాయింట్ దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు బిల్లు ఉండాలా లేదా?
ఎందుకు ఇస్తారు?
ఉండాలా లేదా?
ఎవరు ఈ మైనింగ్ ఎవరైతే
తెలీదు అన్న. దీని ఏమంటారు?
ఏం మరి అసలు వాళ్ళ బిల్లులు లేవన్నా?
ఈ ఓనర్ వస్తున్నారు.
బిల్లులు యాక్చువల్గా మనకి బిల్లులు ఇస్తేనే ఆ బిల్లులు తీసుకొని వీళ్ళు మైనింగ్ ఎత్తుకోవాలా. వీళ్ళ దగ్గర స్లిప్పులు లేవు, మైనింగ్ బిల్లులు లేవు.
పాయింట్ నుంచి బయట రావాలంటే ఖచ్చితంగా బిల్లు ఉండాలన్న.
అది అది బిల్లు తీసుకొని వీళ్ళు వెళ్ళాలా. వాళ్ళు అక్కడ ఎందుకు ఇస్తారు? వాళ్ళు చెక్ చేసుకుంటారు బిల్లు ఉందా లేదా. చెక్ చేసుకుని మళ్ళీ అది
స్కాన్ చేసుకుని బయటకు పంపిస్తారు. నీకు బిల్లు లేదుగా పాయింట్ వచ్చేసేటప్పుడు, ఓన్లీ మట్టి ఎత్తుకొని రావడమే.
నాకు పాయింట్లు అయితే ఏ బిల్లు వేయలేదు.
ఈ రోజు.
కలెక్టర్ గారు నమస్తే సార్, నేను గాదె వెంకటేశ్వరరావు సార్, జనసేనపార్టీ జిల్లా ప్రెసిడెంట్ని.